దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. సోదరులారా, మరి ఈ యొక్క అంత్య దినాలలో మరి మనుషుడు తనకు ఘనతను మెప్పును కోరుకోవటం చూస్తూ ఉన్నాము. అయితే ఇది బయట సమాజంలోనే గాక మరి దేవుని సంఘము లోపల కూడా ఈ విధంగా కోరుకునేవారు ఎక్కువ అవ్వడం మనం చూస్తూ ఉన్నాము. మన ప్రభువు చెప్పారు, మీలో ఎవరు బోధకుడని పిలువబడవద్దు, మీకు ఒకడే బోధకుడు అని చెప్పాడు. అలాగే మీరెవరు తండ్రి అని పిలువబడవద్దు, పరలోకమందున్న తండ్రి మీకు తండ్రి అని చెప్పాడు. అయితే ఈ దినాలలో అనేకులు కొంతమంది నానా తండ్రి అని పిలిపించుకుంటూ ఉన్నారు, ఫాదర్ అని. అన్ని సంఘాలలో ఆ సంఘం ఈ సంఘం అనేది తేడాల కంటే, అంటే క్యాథలిక్ ప్రొటెస్టెంట్ అనే తేడా లేకుండా ఫాదర్ లేకపోతే తండ్రి అని పిలిపించుకుంటున్నారు. వారికి వంగి పాద అభివందనం, పాద నమస్కారం చేయించుకుంటూ ఉన్నారు. మరి వారికి మరి అది అలా ఎందుకు చేయించుకుంటున్నారో, ఏమి ఆశించి చేయించుకుంటున్నారో కొంతమంది ఆ విధంగా చేయించుకుంటూ ఉన్నారు. కానీ అలాంటివి చేయించుకోకూడదు అని మనకైతే బోధింపబడ్డది. అపోస్తలులు కూడా దానికి మాదిరికరంగా జీవించారు. అయితే ఈ దినాలలో కొద్దిగా వెర్రితనలు వేస్తూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క భౌతికపరమైన సంస్థలు ఉంటాయి కదండి, ఒక డైరెక్టరు, లేకపోతే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టరు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి పెద్ద పెద్ద అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఈ విధంగా కొన్ని యొక్క పదవులు ఉంటూ ఉంటాయి. సరే, బయట మరి యొక్క భౌతికపరమైన అక్కడ ఆ పదవులు ఉన్నాయి కదా, మన దగ్గర కూడా ఎందుకు పెట్టుకోకూడదు అన్నట్టుగా ఇప్పుడు సంఘం లోపల కూడా కొన్ని సంస్థలు లేకపోతే ఇవి పెట్టుకొని chairman, trustees, directors, managing directors, presidents, vice presidents, secretaries, ఇట్లా కొన్ని కొన్ని పదవులు ఏర్పాటు చేసుకోవటం, ఆ పదవులు కలిగి ఉంటే గొప్పగా భావించుకోవటం, ఆ పదవులు పొందుకోవటానికి అనేకమైన మంచి చెడు కార్యాలు జరిగించేవారు లేకపోలేదు. అయితే ఈ విధమైన అవసరమా, ఈ విధమైన ప్రాకులాట అవసరమా? అపోస్తలుడైన పౌలు ఏమన్నాడో, తనకొచ్చిన ఆ అవకాశాన్ని ఏ విధంగా మరి నిరాకరించాడో అపోస్తల కార్యములు 14వ అధ్యాయంలో 11వ వచనం నుంచి చదువుకుందాము.
జనసమూహము పౌలు చేసిన దాన్ని చూచి లూకనీయ భాషలో, దేవతల మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగవచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున హెర్మే అనియు పేరు పెట్టిరి. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉండెను. అపోస్తలులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకుని సమూహములోనికి చొరబడి, అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రములో వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. వారంతా ఏం చేస్తున్నారు? మరి యొక్క పౌలు బర్నబా ఒక అద్భుతం జరిగించారు. ఒక బలహీన పాదములు గల ఒక మనుషుడు కుంటివాడికి నడిచే విధంగా చేశారు, స్వస్థత అనుగ్రహించారు. దాన్ని చూసి వీళ్ళెవరో దేవదూతలు అని వీరికి పూజించడానికి ముందుకొచ్చారు. అప్పుడు పౌలు బర్నబా ఏమంటున్నారు? మీలాంటి వారిమే మేము కూడా, ఇది కూడదు, ఇది కూడదు అన్నారు. అదే ఇప్పుడైతే మన దగ్గర ఏం చేస్తూ ఉంటారు? కదలకుండా ఒక పెద్ద అదేదో పెద్ద పెద్ద చైర్స్ ఉంటాయి చూడండి, అలాంటి చైర్స్లో పెద్ద వాటిల్లో కూర్చుంటారు. వాళ్ళు వచ్చి శాలువాలు కప్పుతూ ఉంటారు, దండలేస్తూ ఉంటారు, పాదాభివందనాలు చేస్తూ ఉంటారు. ఒక పక్క మైకుల్లో వాళ్ళని పొగుడుతూ ఏవేవో పద్యాలు రాగాలు తీస్తూ ఉంటారు. వారు చిద్విలాసంతో వాటిని స్వీకరిస్తూ ఉంటారు ఈ రోజుల్లో అయితే. కానీ వద్దు సుమి అని అయితే ఎవరు చెప్పరు. 18వ వచనం, వారు ఇలాగ చెప్పి తమకు బలి అర్పింపకుండా సమూహములను ఆపుట బహుప్రయాసమాయెను. అలా చెయ్యొద్దు, వాళ్ళు హెచ్చిస్తూ ఉంటే అలా చెయ్యొద్దు అని ఆపడానికి వాళ్ళు ప్రయాసపడ్డారు. ఈ రోజుల్లో దేనికి ప్రయాసపడుతున్నారంటే హెచ్చించుకునేటందుకు ప్రయాసపడుతూ ఉన్నారు. సమాజంలో, సంఘములో భౌతికపరమైన మనుషులు ఏ విధంగా అయితే సమాజంలో హెచ్చింపబడాలని కోరుకుంటారో, సంఘములో కూడా ఆ విధమైన హెచ్చింపును కోరుకునేవారు ఎక్కువయ్యారు. దానికోసం వారు ప్రయాసపడుతున్నారు, దానికోసం. అయితే ఇది కూడదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ప్రకటన 19వ అధ్యాయము 10వ వచనం కూడా మనం చదువుకుందాము. అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమీ, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయుము. Then I fell down at his feet to worship him, but he said to me, "You must not do that. I am a fellow servant with you and your brothers who hold to the testimony of Jesus." ఈ రోజులో నమస్కారం చేస్తాను కంటే చేయకపోతే ఏంటి వాడు నాకు నమస్కారం చేయలేదు ఆనాడు హామానికి మొర్దెకై నమస్కారం చేయలేదు, ఏంటి ఇతను నాకు నమస్కారం చేయటం లేదు అని ఒక మొర్దెకైనే కాదు, ఆ మొర్దెకైకి సంబంధించిన వారందరినీ కూడా చంపడానికి మరియు ప్లాన్ చేస్తాడు. అట్లాగే ఈ రోజుల్లో కూడా ఎవరైనా నమస్కారం చేయకపోతే ఏంది ఇతను నమస్కారం చేయటం లేదు అనుకునే వారు ఎక్కువ. మరి ఇక్కడేమంటున్నారు? వద్దు సుమీ, నేను నీతోనూ యేసును గుర్చిన సాక్ష్యం చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను. సహదాసుడను. ఒక మంచి పరంపర హెబ్రోను విషయంలో బ్రదర్ భక్త్ సింగ్ గారు ఏర్పాటైతే చేశారు. ఈ యొక్క వాక్యాలకు అనుగుణంగా మనము what we call Bakht Singh గారు, భక్త్ సింగ్ గారిని ఏమని పిలుస్తాం? బ్రదర్ భక్త్ సింగ్. మన తోటి సోదరుని కూడా brother, brother XYZ, brother XYZ, అంతే కదండి. ఏ టైటిల్స్ లేవు. కానీ టైటిల్స్ కోరుకునేవారు ఆ ముందు చాలా తోకలు, పేరుకు ముందు వెనక. కొంతమంది ఈవెన్ నమస్కారాలు, తండ్రి అని పిలిపించుకునేవాళ్ళు, పాదాభివందనం చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు మనం మరి పరీక్షించుకుందాం. అలాంటిది మనలకు హెచ్చు ఘనత కోరుకునే ఉద్దేశం మనలో ఉంటే కూడా, లేకపోతే ఇతరులు ఆ విధంగా చేస్తూ ఉంటే మనకు మనం పట్టనట్లు ఉంటే కూడా తప్పు. కాబట్టి వద్దు సుమి అని వాళ్ళ మంచి దారిలో తీసుకుపోయే ఇదైతే చేయవలసి ఉన్నది. అంతేగాని మనకు మనం ఘనత ఆపాదించుకోవటం అది ప్రభువు ఘనతను దొంగిలించినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఎవరికి వారు పరీక్షించుకొని సరి చేసుకుని ముందుకు సాగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ చిన్న మాటలని పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములలో మన ఆత్మీయ మేలుల నిమిత్తమై ఫలింపచేయును గాక. ఆమెన్, ఆమెన్.